శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యులైతే కొన్ని ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. 2 లక్షల పెన్షన్లు తీసేయడం జరిగింది. కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా? అలాగే పెన్షన్ల వెరిఫికేషన్ కోసం 13 పాయింట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ తగదు, ఇవన్నీ కరెక్ట్ కాదు. అలాగే దివ్యాంగులకు కూడా ఈ పెన్షన్ వెరిఫికేషన్ చేయడం అవసరం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అయితే క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి బదులుగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ఒక ప్రకటన చేయడం జరిగింది. 2 లక్షల పెన్షన్లు మేము తీసేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1,80,000 మంది చనిపోవడం జరిగింది పెన్షన్ తీసుకునే వాళ్ళు, కాబట్టి ఆ పెన్షన్లు తగ్గిపోయాయి. అలాగే మేము తీసేసింది 14,000 పెన్షన్లు మాత్రమే, అందులో కూడా శాశ్వతంగా వలసదారులు ఉన్నారు కాబట్టి అవి మాత్రం మేము తీసేసాం. అలాగే 13 పాయింట్ల వెరిఫికేషన్ మేము చేయడం లేదు, ఆ వెరిఫికేషన్ అనేది అబద్ధము, మేము చేస్తుంది 4-5 పాయింట్లు మాత్రం వెరిఫికేషన్ చేస్తున్నాం అన్నట్టుగా బదులు ఇచ్చారు. అలాగే స్పోర్ట్స్ పెన్షన్ కూడా కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే నెక్స్ట్ మంత్లో ఆ పెన్షన్ భార్యకి ఇచ్చేలాగా మేమైతే ఒక పద్ధతిని తీసుకొచ్చామని చెప్పి తెలియజేయడం జరిగింది. సో ఇక్కడ ఏది నిజం ఏది అబద్ధం అనే విషయం అయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.